ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి. స్వరమండలముతోనూ సితారతోనూ ఆయనను స్తుతించుడి. తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి. తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. మ్రోగు తాళములతోనూ ఆయనను స్తుతించుడి. గంభీర ధ్వని గల తాళములతోనూ ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక. యెహోవాను స్తుతించుడి.
రండి, ఓ చక్కని సందేశం విందాం.
మొదటిగా మన దేవుడు అసామాన్యుడు గనుక, మనము దేవుని బిడ్డలము గనుక మనం కూడా సామాన్యులుగా ఉండడం కంటే అసామాన్యులుగా ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. ఒకవేళ మనం సేవిస్తున్న దేవుడు సామాన్యుడైనట్లయితే ఆయన బిడ్డలుగా మనం కూడా సామాన్యులుగా జీవిస్తాం. సామాన్యుడు అని అంటే సాధారణమైన వాడు, అందరిలో ఒకడు. కానీ నువ్వు నేను సేవిస్తున్న దేవుడు అందరిలో ఒకడు కానే కాదు. ఆయన అసామాన్యుడు. అంటే అర్థం ఏమిటి? అసామాన్యుడు అని అంటే ఆయనకు సమానుడు ఎవ్వరూ లేరు అనేది అర్థం. మీలో ఎంతమంది నమ్ముతున్నారు మనం సేవిస్తున్న జీవము కలిగిన దేవుడు అసామాన్యుడు అని చెప్పి నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడతారా? వండర్ఫుల్. సో అసామాన్యమైన దేవుడు మనందరి పక్షమున అసామాన్యమైన ప్రేమను ఏం చేశాడు? చూపించాడు. అర్థమవుతుందా? మన దేవుడు అసామాన్యుడు కాబట్టి అసామాన్యమైన ప్రేమ చూపించాడు. ఇప్పుడు అసామాన్యమైన దేవుడు అసామాన్యమైన ప్రేమ మన పట్ల చూపించాడు కనుక తన బిడ్డలమైన మనము అసామాన్యమైన ప్రేమ చూపించాలి అని కోరుతున్నాడు. అందరిలాగా నువ్వు ప్రేమించటం అది సాధారణం, కానీ దేవుడు మనల్ని అందరిలా ప్రేమించలా, అసామాన్యమైన ప్రేమను చూపించాడు. ఆ కొడుకు నాన్నని అడిగాడు, నాన్న నేనంటే నీకు ఇష్టమా? చాలా ఇష్టం రా. ఎంత ఇష్టం డాడీ? చాలా అంటే చాలా ఇష్టం రా. నిన్ను నీకు ఎంత ఇష్టమో, ఎంత ప్రేమో దాన్ని నాకు క్రియల్లో ఎంత ఇష్టమో ఆ ప్రేమను ఒక కానుకగా నాకు చూపిస్తావా అన్నాడు. తండ్రికి అర్థం కాల తన ప్రేమ ఎంత శ్రేష్టమైందో, తన కొడుకు పట్ల తనకున్న ప్రేమ ఎంత గొప్పదో. నాకు ఎలా చూపిస్తావు డాడీ, నువ్వు చూపించు ఒకసారి. తండ్రికి అర్థం కాల, మౌనంగా ఉండిపోయాడు. కొంతకాలం అయిన తర్వాత కుమారుని ఆరోగ్యం అనుకోకుండా పాడైంది. హాస్పిటల్ చుట్టూ తిరిగాడు తండ్రి. కొడుకుకు చేయించని వైద్యం లేదు. చివరికి వచ్చేసరికి కొడుకు గుండె పాడైంది. ఖచ్చితంగా హార్ట్ ఆపరేషన్ చేయకపోతే కొడుకు బ్రతికే ఛాన్స్ లేదు. హార్ట్ ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు తండ్రి చేయించాడు. కొడుకుకు తన గుండెకున్న సమస్యల గురించి వివరంగా ఏం చెప్పలా, కొడుకు భయపడతాడేమో అని చెప్పి. నాయనా నీకేమీ కాదురా, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది, నువ్వు ఆపరేషన్ నుంచి చాలా ఆరోగ్యంగా బయటకు వస్తావు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి నాన్న భరోసా ఇచ్చాడు. భరోసా ఇచ్చి ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేసేసాడు. ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. కొడుకును ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకు తీసుకొచ్చారు. నర్సు వచ్చి చేతిలో ఒక లెటర్ పెట్టింది, మీ నాన్నగారు నీకు ఇవ్వమన్నారు. అదే నేను మా నాన్న గురించి వెతుకుతున్నాను, కనిపించట్లేదు ఏమిటని అనుకుంటున్నాను. అదే మీ నాన్నగారే ఈ లెటర్ మీకు ఇమ్మన్నారు. తెరిచి కొడుకు ఆ లెటర్ చదువుతున్నాడు. నా ప్రియమైన కుమారుడా, ఈ లెటర్ను చదువుతున్నావు అని అంటే ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది అని అర్థం. ఈ లెటర్ నువ్వు చదవగలిగావు అని అంటే నీ గుండెకు ఇక ఏ సమస్య ఉండదు అని అర్థం. నానా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావుగా, ఎంతగా ప్రేమిస్తున్నావో ఆ ప్రేమకు చిహ్నంగా ఒక బహుమానం ఇవ్వు అని చెప్పి నువ్వు అడిగినప్పుడు ఎలా నేను దానికి సమాధానం చెప్పాలో నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నేను నీ ప్రశ్నకు జవాబిచ్చే సమయం వచ్చింది. ఎంతగా ప్రేమిస్తున్నావో ఆ ప్రేమకు చిహ్నంగా కానుకిమ్మన్నావుగా, నీ గుండె చప్పుడు ఆగిపోకూడదని నా గుండెను నీకు కానుకగా ఇచ్చా.
ఈరోజు నీ గుండె కొట్టుకుంటుంది అంటే అది వాస్తవంగా నీ గుండె కాదు, నీ గుండె పాడైపోయింది. నీ గుండె చప్పుడు ఆగకూడదని చెప్పి నా గుండెను నీకు కానుక ఇచ్చాను. అదే నా ప్రేమ కానుక. నాన్న తన కొడుకును ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి ఆ కుమారుడు మరణించడం ఇష్టం లేక తన గుండెను కొడుకు కానుక ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఆ తండ్రి తన కొడుక్కి సాధారణమైన ప్రేమ చూపించలా, సామాన్యమైన ప్రేమ చూపించట్లా. ఎటువంటి ప్రేమ చూపించాడయ్యా అంటే అసామాన్యమైన ప్రేమ. నేను చచ్చిపోయినా పర్వాలా, నా కొడుకు మాత్రం బ్రతికితే చాలు. నేను చనిపోయినా పర్వాలా, నా బిడ్డలు బ్రతికితే చాలు, వాళ్ళు పరలోకానికి వస్తే చాలు అని ఆశించి సిలువలో మరణించిన ఏకైక దేవుడు నువ్వు నేను సేవిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎంతమంది ఒప్పుకుంటారు, ఎంతమంది నమ్ముతారు? మనం సేవిస్తున్న దేవుడు అసామాన్యమైన ప్రేమ కలిగిన వాడు. వీళ్ళు ఎంతమంది నమ్ముతున్నారో చేయి చూపిస్తారా? బైబుల్ సెలవిస్తుంది. Thank you brothers and sisters. Bible సెలవిస్తుంది దేవుడట ప్రేమ స్వరూపి. ఏమిటట? ప్రేమ స్వరూపి. ప్రేమకంటూ స్వరూపం ఉన్నట్లయితే ఆ స్వరూపమే ప్రభు అయిన యేసుక్రీస్తు. అటువంటి అద్భుతమైన దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. ఆ దేవుడు అంటున్నాడు, నేను మీ పట్ల అసామాన్యమైన ప్రేమను చూపాను కనుక మీరు ప్రేమ కలిగి ఉండండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము. అపోస్తులైన పౌలు ఎవరిని పోలి నడుచుకుంటున్నాడట? క్రీస్తును పోలి నడుచుకుంటున్నాడు. మరి మనం ఎవరిని పోలి నడుచుకోవాలి చెప్పండి? చిన్నప్పుడే సినిమాలు నేను బాగా చూసేవాడిని. ఎందుకంటే మా కుటుంబాలకు సినిమా థియేటర్స్ ఉండేవి. నాన్నగారు అక్కడే సినిమా థియేటర్లోనే పనిచేసేవారు, అన్నయ్య సినిమా థియేటర్లో పనిచేసేవాడు, మావయ్యలు సినిమా థియేటర్స్ని రన్ చేసేవాళ్ళు, అందరూ కలిసి సినిమా థియేటర్స్ని రన్ చేస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి నాకు ఆ చిన్న వయసులో సినిమా థియేటర్కి వెళ్తే టికెట్ అవసరం లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు సినిమాకి వెళ్ళిపోవచ్చు, సినిమా హాల్లో కూర్చొని సినిమా చూడొచ్చు. తెగ సినిమాలు చూసేవాడిని.
11-12 సంవత్సరాల వయసులోనే సినిమా హీరో కరాటే ఫైట్ చేస్తున్నాడు అనుకోండి, నేను కూడా కరాటే క్లాసెస్కి వెళ్ళేవాడిని. 12 సంవత్సరాల వయసులో సుమారు 8 కిలోమీటర్లు నేను పరిగెట్టేవాడిని. ఎన్ని కిలోమీటర్లు? 8 కిలోమీటర్లు పరిగెట్టి కరాటే క్లాసెస్కి వెళ్ళేవాడిని. ఎలా వచ్చావురా నువ్వు? పరిగెట్టుకుంటూ వచ్చానండి. కరాటే క్లాసెస్కి పరిగెట్టుకుంటూ వచ్చావు కరెక్టే, కానీ క్లాసెస్ అయిపోయిన తర్వాత ప్రతిరోజు ఉదయము 4 గంటలకు లేచి నువ్వు గంట సేపు పరిగెట్టాలి. ఆ తర్వాత ఎక్సర్సైజులు చేయాలి. ఆ తర్వాత చల్లని నీళ్లతో స్నానం చేయాలి. అలాగేనండి. ఇప్పుడు ఉదయం 4 గంటలకు మా పల్లెటూరులో నేను లేచి వీధుల్లో పరిగెడతా ఉంటే కుక్కలన్నీ కూడా పడేవి. అంతే కదండి. ఆ కుక్కలన్నీ కూడా పడి బౌ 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 అని అరుస్తూ ఉంటే ఆ మొత్తం గ్రామంలో ఉన్న కుక్కలన్నీ నాకు కూడా పడితే నేను తప్పించుకోవడానికి పరుగులు పెడితే ఊరంతా లేచేది. ఎందుకని ఈ టైంలో కుక్కలు మురుగుతున్నాయి ఏంటి, ఆ పరుగులు ఏమిటి, దొంగలు వచ్చారేమో అని చెప్పేసి ఊరంతా లేచేది. తీరా చూస్తే దొంగలు కాదు, మన రన్నింగు. 4 గంటలకు రన్నింగు. వాళ్ళందరూ లేచి ఇంటి మీదకి వచ్చేవాళ్ళు. మీ వాడు ఊరంతా పరిగెడుతున్నాడు, వాడిని చూసి కుక్కలన్నీ మొరుగుతున్నాయి, మాకు నిద్ర లేకుండా చేస్తున్నాడు, అనవసరంగా దొంగలేమో అనుకుంటున్నాం అని చెప్పి. ఈ తిప్పలన్నీ ఎందుకయ్యా అంటే, ఎవడో ఒక హీరో కరాటే ఫైట్ చేసేవాడు సినిమాలో. అది చూసి నేనేం చేశా, కరాటే ఫైటింగ్. నేను ఇష్టపడే హీరో జుట్టు curly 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 hair and రింగుల జుట్టు. ఇప్పుడు రింగుల జుట్టు కోసం నేనేం చేసేవాడిని, మళ్ళా 10 కిలోమీటర్లు సైకిల్ తొక్కుంటా వెళ్ళి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, హెయిర్ డ్రైయర్ తీసుకొని ఆ హెయిర్ డ్రైయర్తో దువ్వుని పెట్టి వేడి చేసి, దువ్వుని పెట్టి వేడి చేసి, దువ్వుని పెట్టి వేడి చేసి ఆ కర్రీలు తెప్పించేవాళ్ళు. మరి ఈ రింగుల కోసం, ఈ హెయిర్ డ్రైయింగ్ కోసం డబ్బులు కావాలి కదా, ప్యాకెట్ ఆడేవాడిని. వయసు ఎంత? 12 సంవత్సరాలు. క్యారమ్ బోర్డు డబ్బుల కోసం క్యారమ్ బోర్డు ఆడేవాడిని. ఆలోచన చేసా, ఇతను ఏం చేస్తున్నాడు, ఏం చేసి ఈ రింగులు రింగులు చేస్తున్నాడంటే వేడి పుట్టించి దువ్వెంతో చేస్తున్నాడు. తమ్ముళ్ళు చిన్నపిల్లలు ఉంటే ఈ ప్రయోగాలు చేయకండి, నేను చెప్తే మీరు నమ్మరు. నేను తలని ఇస్త్రీ చేసేవాడిని. నమ్ముతారా? తల అందరూ బట్టలు ఇస్త్రీ చేస్తారు కదా, నేను ఈ జుట్టు ఇలా పెట్టుకొని అక్కడ ఈ యాంగిల్లో ఇలా ఇస్త్రీ చేసి, మళ్ళీ తీసి ఇలా ఇస్త్రీ చేసి, పొరపాటున ఇస్త్రీ అలా చేసుకోకండి అమ్మలు, చెప్పొచ్చేది ఏమిటయా అంటే, చిన్నప్పుడు నేను ఎవరిని అనుసరించానో చెప్పండి? హీరోలను అనుసరించేవాడిని. వాళ్ళేమో ఏకంగా నా జుట్టు కూడా ఇస్త్రీ చేయించారు. హీరోలను అనుసరించేవాడిని. వాళ్ళు సిగరెట్లు కాలిస్తే నేను సిగరెట్లు కాల్చేవాడిని, వాడు బిడీలు కాలిస్తే నేను బిడీలు కాల్చేవాడిని. నా కర్మగాలి ఒకడు చుట్ట కాల్చాడు, నేను ట్రై చేసి చుట్ట కాల్చా. చుట్టగాలి చిన్న వయసులో చుట్ట కాలిస్తే ఆ దమ్ముకు తట్టుకోలేక నేను పడిపోయా. ఇంటికి మోసుకొచ్చారు. ఏమైంది మా అబ్బాయికి, ఏమైంది మా అబ్బాయికి, ఏమైంది? మీ వాడు చుట్టగాల్చి పడిపోయాడు. ఆ చుట్టగాల్చి పడి లేచిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తే మా అమ్మ రెడ్డీగా ఉందండి. ఏం పట్టుకుని? చీపురు కట్ట. ఇప్పుడు హీరోల్ని అనుసరిస్తే దెబ్బలు తప్పలా, వాతలు తప్పలా, చిన్న వయసులోనే పనికి మాలిన అలవాట్లు తప్పలా, ఇదిగో పైనేమో ఇస్త్రీ తప్పలా. చెప్పొచ్చేది ఏమిటయా అంటే, నేను చిన్నప్పుడు ఎవరిని అనుసరించాలని ప్రయత్నం చేశానో వారి వల్ల నా జీవితం పాడైపోయింది. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఈరోజు నువ్వు ఎవరిని అనుసరిస్తున్నావు? ఎవరిని వెంబడిస్తున్నావు? కొంతమంది అబ్బాయిలు అమ్మాయిల్ని వెంబడిస్తున్నారు, కొంతమంది అమ్మాయిలు అబ్బాయిల్ని వెంబడిస్తున్నారు. ఫలితం ఏమిటి? యవ్వన ప్రాయంలోనే ప్రేమ దోమ అని చెప్పి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, చదువును పాడు చేసుకుంటున్నారు, క్యారెక్టర్ని పాడు చేసుకుంటున్నారు, భవిష్యత్తు లేకుండా చేసుకుంటున్నారు. రేపొద్దున్న వివాహ బంధంలో లోపట నా భర్తను మోసం చేశానే, లోపట నా భార్యను మోసం చేశానే అనేటటువంటి భావంతో జీవిస్తున్నారు. ఈ లోకంలో ఉన్న మనుషుల్ని మీరు వెంబడించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులు, మన జీవితం పాడైపోతుంది. ఈ లోకంలో ఏ ఒక్కరూ కూడా వెంబడింపదగిన వారు కానీ కాదు. దయచేసి వీళ్ళు ఏ ఒక్కరూ కూడా సతీష్ కుమార్ని వెంబడించే ప్రయత్నం చేయకండి. సతీష్ కుమార్ ప్రకటించే ప్రభు అయిన యేసుక్రీస్తును వెంబడించండి. కారణం,